Welcome to Teluginti vantalu. ఈ రోజు తెలుగింటి వంటల్లో ఫ్రై రెసిపీగా కొబ్బరికాయ గోరుచిక్కుడు వేపుడిని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా గోరుచిక్కుడుని తీసుకుని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఈ సైజులో మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ని తీసుకొని అందులో వీటిని యాడ్ చేసుకుందాము. సరిపడినన్ని వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో కాకుండా కడాయిలో ఉడికించుకున్నట్లయితే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. చిక్కుడుకాయలు ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఒక అరచిక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలను వేసుకుందాము. కారానికి సరిపడినంత వేసుకోండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరి పోయిన తర్వాత వీటిని వాటర్ లేకుండా సపరేట్గా తీసేసుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయల్ని వెల్లుల్లిపాయల్ని చితగ్గొట్టుకుని వేసుకోవాలి, లేదంటే ఆయిల్ తుల్లుతుంది. ఇందులోనే ఒక వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక వన్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టీ స్పూన్ పల్లీలు వేసుకుందాము. వీటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడుని వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందాము. చిక్కుడుకాయలు బాగా సాఫ్ట్ అయిన తర్వాత చూసారు కదా, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కూడా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్లేమ్ మీద ఉంచుకోవాలి. ఇది ఫ్రై రెసిపీ కాబట్టి ఇందులో వాటర్ ఏమి వేయం కాబట్టి ఇది పొడి పొడిగా ఉంటుంది. సైడ్ డిష్గా మాత్రం చాలా బాగుంటుంది. Rasam, Sambar, పప్పు ఇలా కాంబినేషన్లో మనం తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్లేమ్ మీద ఇదే విధంగా ఉంచుకుందాము. చూసారు కదా, ఇది రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరికాయ గోరుచిక్కుడు ఫ్రైని ఏ విధంగా మనం తయారు చేసుకోవాలనేది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కూడా నాకు పంపించండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం Teluginti vantaluni తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.